కొక్కరీకుంట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి జాడి కమల జలపతిగారు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. గ్రామ సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిగా రోడ్లు, డ్రైనేజీలు, ఐకెపి సెంటర్ల భూముల కేటాయింపు, ఇందిరమ్మ ఇళ్ల సమస్యలు, కరెంటు, నీటి సమస్యలు వంటి అన్ని అంశాలను పరిష్కరించి గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలను తన సమస్యలుగా భావించి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే ప్రజాప్రతినిధిగా పనిచేస్తానని తెలిపారు. కార్యక్రమంలో జాడి శ్రీనివాస్, జాడి రూప, దిలీప్, లక్ష్మి, కిషన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేస్తున్నాను. నేను కొక్కర నేను జాడి కమల, కొక్కరకుంట గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా బ్యాట్ గుర్తు కొరకు నేను నిల్చున్నాను. కాబట్టి మీరందరూ భారీ మెజార్టీ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గెలిచిన తర్వాత మా గ్రామం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అభివృద్ధి చేసుకోవాలి. మా గ్రామానికి డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, రోడ్స్ కానీ ఏదైనా సరే, ఇంతకుముందు మేము చేసిన పనులు, వితంతు పింఛన్లు కానీ, ప్రతిదీ వాటర్ సప్లై కానీ అన్నీ మా గ్రామానికి చేయాలని అనుకుంటున్నాను.
వితంతు పెన్షన్ కాబట్టి నాకు ఆశీర్వదించి
కాబట్టి నన్ను ఆశీర్వదించండి. మాది ఒకటే లక్ష్యం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. Please vote for bat.
నేను మాజీ సర్పంచ్ జలపతి, కొక్కరకుంట. నా భార్య సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. బ్యాట్ గుర్తు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో ఆశీర్వదించి గ్రామ అభివృద్ధికి సహకరించాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాను. నేను గతంలో సర్పంచ్గా పనిచేసినాను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు. అప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాను. ముందుగా చూసినట్టయితే అప్పుడు వాటర్ సమస్య బాగా ఉండేది. అది నూతనంగా బావి తవ్వి ఎన్నో పోరాటాలు చేసి కొత్త బావి, మంచినీళ్ళ బావి తవ్వి మంచి మంచినీళ్ళ బావి తవ్వి గ్రామం దాహార్తి తీర్చినాను. మరియు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా ముందుకెళ్ళినాను. అది కూడా నైంటీ పర్సెంట్ సక్సెస్ చేసినాను. మరియు గ్రామం రామాలయ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించినాను. ఇంకా విద్యుత్ దీపాలు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ అనేక కార్యక్రమాలు చేపట్టి ముందుకెళ్ళినాను. ఆ రోజు చేసిన పనే సమస్యను ఆ అధికారులతో మాట్లాడి కానీ దాని సమస్య పరిష్కారానికి నా వంతుగా కృషి చేస్తానని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా చూస్తే డ్రైనేజ్ వ్యవస్థ కుంటుపడింది. మురికి కాలువ నిర్మాణాలు చాలా ఆగిపోయినాయి ఆగిపోయినాయి కాబట్టి వాటిని కూడా నిర్మాణం చేపట్టి ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
మీకు పింఛన్లు అది ఎట్లా వస్తున్నాయి?
ఇప్పుడు పింఛన్ వ్యవస్థ ఇప్పుడు గాడిలో పెట్టిండ్రు. దాన్ని ఇంకా కొంచెం అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో చేరువయ్యేలా, అర్హులకు అందేలా చేస్తానని చెప్పి నేను చేస్తున్నాను.
కొక్కరకుంట గ్రామం.
మాది కొక్కరకుంట గ్రామం, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా. అందరికీ నమస్కారం.